ప్రస్తుతం సోషల్ మీడియాలో కొంతమంది బడా పాస్టర్లు అనబడిన వాళ్ళు, పాస్టర్ అమ్మలు, మమ్మీలు, డాడీలు వీళ్ళందరూ యేసు ప్రభు యొక్క పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటూ వారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా సాడ్గా వేసుకుంటూ మా జీవితం ఒకప్పుడు చాలా దుర్భర పరిస్థితి అని చెప్పుకుంటూ ఆ యొక్క సాడ్ సెన్సేషన్ని సృష్టిస్తూ కొంతమంది ప్రజల్లో ఒక ట్రాన్స్లోకి తీసుకుని వెళ్ళి వారి దగ్గర బంగారు, డబ్బు లేదా ప్రాపర్టీస్ ఇవన్నీ వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా రాబట్టుకునేటువంటి మంత్రాలతో, కేవలం అంటే కేవలం మంత్రాల తంత్రాలతో ప్రజల్ని మభ్య పెడుతున్నారండి. నేను ఒక వీడియో చూపిస్తాను, బాగా గమనించండి. మమ్మీ గారు, చిన్న మమ్మీ గారు,
ఒక పూట తింటే మరొక పూటకి తిండి ఉండేది కాదు, అలాంటి పరిస్థితి. కానీ వేయడానికి నా దగ్గర ఏమీ లేకపోతే ఆ రోజు దేవుడు నాతో మాట్లాడి ఉన్నారు. విలువైనది దేవుని కొరకు ఇవ్వాలి కదా, విలువైనది దేవుని కొరకు సమర్పించాలి. చాలా మందికి ఆ విలువైన దానికి ఎక్కువగా ఇష్టపడరు. అమ్మో దేవునికి ఇస్తే ఎలా, మరి నాకు కదా, అలా ఆలోచిస్తూ ఉంటాం. కానీ
ఇప్పుడు విలువైనది దేవునికని వీళ్ళు అందిపుచ్చుకుంటున్నారా? దేవునికి దే దేవుడు తింటాడా అండి? దేవుని పేరు చెప్పుకొని ఇట్లా అడుక్కుంటున్నారు. దేవుడు తింటాడా? పస్తునిందంట ఆమె, ఒకరోజు ఉండి ఒకరోజు లేక. వీళ్ళు అనాథాశ్రయం అనాథ ఆశ్రమం నడుపుతున్నారు. వీరికి డబ్బు లేదంట. డబ్బు లేకుండానే అనాథ ఆశ్రమం నడుపుతున్నారండి వీళ్ళు. ఒక రోజు ఉండి లేకుండా తింటున్నారంట వీళ్ళు. బాగా వినండి ఆ మాటలు. దేవుడు ఆ డబ్బు లేని సమయంలో దేవుడు ఆమెతో మాట్లాడి ఉన్నాడంట. వాళ్ళ మాటలు ఎంత ఇదిగా ఉంటాయంటే అట్లాగే మనిషిని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతాయండి. మాట్లాడి ఉన్నాడంట. అందరితో మాట్లాడతాడండి. మా పరిస్థితి ఒకప్పుడు మా పరిస్థితి ఒకప్పుడు భయంకరమైనటువంటి దీన పరిస్థితి. దేవుడిని మనస్ఫూర్తిగా నమ్ము, దేవుడు ఎక్కడికో తీసుకెళ్తాడు. మనస్ఫూర్తిగా ఒకరి దగ్గర నుంచి దోసుకోకుండా, ఒకరిని అడుక్కోకుండా అట్లా ఉన్నప్పుడే దేవుడు ఎక్కడికో తీసుకెళ్తాడండి. వినండి,
దేవుడు అద్భుతమైన దేవుడై ఉన్నారు. ఆమె విలువైనది దేవునికి ఇవ్వాలి.
పనికి రాంది మన దగ్గర ఉంచుకోవాలి. అది నేను నేర్చుకున్నాను. ఆమె సేవకుడు నేను.
సేవకుడు నేర్చుకున్నంట, పనికి రాంది వాళ్ళ దగ్గర పెట్టుకొని విలువైనది దేవుడికి ఇచ్చారంట. పనికి మాలిందంటే ఏంటది? పనికి మాలింది ఏమిటి? విలువైనది వీళ్ళు చెప్ ఏం చెప్తున్నారో చూద్దాం, తర్వాత తర్వాత చూద్దాం. మరి పనికి మాలింది వాళ్ళ దగ్గర ఏం పెట్టుకున్నారు? దేవుడు అటు చెప్పాడా? మీరు పనికి మాలింది మీ దగ్గర పెట్టుకొని విలువైనది ఇచ్చేసిండని దేవుడు అక్కడ చెప్పాడు.
ఇలా ఐదు కానుక బాక్స్ ఇలా నా ముందు నుంచి వెళ్తుంటే నా దగ్గర ఏమీ లేదు, ఏడుస్తున్నా, దేవా అట్లీస్ట్ ఒక రూపాయి కూడా నా దగ్గర లేదు, నేను ఏం చేయాలయ్యా,
రూపాయి లేకుండా చర్చికి వెళ్ళిందంట ఆమె. ఎక్కడ చర్చికి వెళ్ళింది, ఎప్పుడు వెళ్ళింది? ఈమె రూపాయి లేదంటున్నది కదా. రూపాయి లేని వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఈ కాలంలో ఎవరైనా ఉన్నారండి రూపాయి లేకుండా? అబద్ధాలు కదా ఇవి. పక్కన ఐదు రూపాయలు అడిగితే ఇవ్వరా అండి? పది రూపాయలు అయితే ఇవ్వరా? వంద రూపాయలు అడిగితే ఇవ్వరా? ఈమె ఎంత అబద్ధం చెప్తున్నదంటే రూపాయి కూడా లేదంట ఆమె దగ్గర. కానుక పెట్టి అట్లా వెళ్తూ ఉందంట ఆమె ముందుగా. కానుక లేకుంటే ఎవరైనా మందిరానికి వెళ్తారా? సరే, కానుక లేదండి నీ దగ్గర, దేవుడు అడిగాడా? కానుక లేనప్పుడు నువ్వు ఏడవలసిన అవసరం ఏముంది? కానుక పెట్టిన చూసి దేవుడు చెప్పాడా? నీ దగ్గర లేకపోతే లేనట్టు, ఉంటే వెయ్యి, ధారాళంగా వెయ్యి, ఎంతన్నా వెయ్యి. ఈమె కళ్ళబుల్లి మాటలు, కళ్ళబుల్లి మాటలు అంటారు కదా, అట్లాంటివి ఇవి వినండి.
నాకు నీ పని చేయాలని ఆశగా ఉంది, నీ పని కొరకు వాడబడాలని ఆశగా ఉంది, ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చేయలేకపోతున్నాను. ఎంతో మంది నన్ను
ఇప్పుడు ఏదో దేవుడు పని చేయాలంట. దేవుడి పనికి ఈమె కానుకేసేదానికి ఈమె వేరే దగ్గరికి వెళ్ళింది, వేరే ఆ చర్చికి వెళ్ళింది కానుక వేయడానికి. సండే వెళ్ళిందండి వాక్యం వినడానికి. మరి కానుక అక్కడ వేయడానికి వేరే చర్చికి వెళ్తే దేవుడు పని చేయనటువంటి ఆ ఆ ఉత్సుకత ఎప్పుడు కుదురుతుంది? అక్కడ కుదురుతుందా? కానుక్కి దేవుని సేవ చేయాలనేటువంటి ఉద్దేశం అక్కడ కుదురుతుందా కానుక దగ్గర? ఆలోచించండి ప్రజలారా. ఏదో చేయాలని ఆరాటం అంట ఆమెకి దేవుని కొరకు, దేవుని పని.
నశించిపోతున్నారయ్యా, నీ కొరకు నేను బ్రతకాలయ్యా అని అని ప్రార్థన చేస్తున్న సమయంలో నా కన్ను దృష్టి నా మెడలో ఉన్న చైన్ పైన పడిందండి. అసలు ఆ
అలా ఆలోచించేటప్పుడు ఇలా చూసుకుందంట, వెంటనే చైను నిందంట. రూపాయి లేని వాళ్ళు చైను ఎలా కొనుక్కున్నారండి? బాగా వినండి. రూపాయి డబ్బులు లేనోళ్ళు చైను ఎలా కొనుక్కున్నారు చెప్పాలి నాకు, ప్రజలకు చెప్పాలి. ఇట్లా ఎందుకు కళ్ళబుల్లి మాటలు మాట్లాడము?
నేను ఒకవేళ మాతో అంటే ఉంటే ఇంకా ఏదైనా భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు అది పెట్టైన పిల్లల్ని పోషించ పోషించే స్థితి
ఇప్పుడు ఇంతకన్నా పరిస్థితి దీనమైన పరిస్థితి ఇంకేముంటుంది తల్లి? రూపాయి లేదన్నావు, ఒకరోజు ఉండి ఒకరోజు తినలేదన్నావు, అప్పుడే కదా నీ దగ్గరుండే బంగారు పనికొస్తుంది. ఇంకా భయంకరమైన పరిస్థితి అంటే ఏంటి ఆ పరిస్థితి? ఏంటి ఆ పరిస్థితి? మీరు ఎక్కడ ప్రిన్సిపల్గా చేశారంట కదా, మరి డబ్బులు రాలే, ఒక్క రూపాయి ఇవ్వలేదు వాళ్ళు. అప్పుడు ఏం పని చేస్తున్నారు మీరు? అట్లాంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు? రూపాయి లేని పరిస్థితి. ప్రిన్సిపల్ మీరు, ఇప్పుడు మీరు ప్రిన్సిపల్, మీకు ఎందుకు వచ్చింది అట్లాంటి దుర్భరమైన పరిస్థితి? ఎందుకు ఈ విధంగా మనుషుల మీద మీరు మీ కళ్ళబుల్లి మాటలు రుద్దుతున్నారు?
ఆ స్థితి. కానీ దేనికి కూడా వెనకాడలేదు. దేవుడు మాట్లాడినవాడు గొప్పవాడు. ఆమేన్. ఆయన కొరకు
అమ్మా తల్లి, దేవుడు అందరితో మాట్లాడతాడు, ఆయన గొప్పవాడు, నువ్వన్నా అనకపోయినా దేవుడు ఎల్లప్పుడూ గొప్పవాడే తల్లి. నువ్వు నీ నోటితో ఆ కానుక ఇలా చూసుకుని, ఆ దండ ఇలా చూసుకుని వేస్తాము అనుకున్న పరిస్థితుల్లో దేవుడు గొప్పవాడని కాదు, ఎప్పుడైనా గొప్పవాడైనా. కళ్ళబుల్లి కబుర్లు
ఆయన పరిచర్య కొరకు వాడాలని ఆశ కలిగి ముందుకు వెళ్ళాం. అలా వస్తున్నప్పుడు ఆ బా ఆ చైన్ ఇలా తీసి ఆ బాక్స్లో వేసి మాతో వచ్చిన వాళ్ళు మేము వా మాకు డబ్బులు లేక ఒకరి కారులో మేము వెళ్ళాం, వారు వెళ్తున్నామని తెలిసి డబ్బులు
అంటే వేరే చర్చికి వెళ్ళారన్నమాట. వీళ్ళు వేరే చర్చికి ఒక కారులో డ్రాప్ చేస్తామంటే వెళ్ళారంట, డబ్బులు ఆదా చేయాలని. వీళ్ళ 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 చర్చిలే కాదండి. అప్పటికి బాగా గమనించండి, వీళ్ళు ఉన్నతమైన ఒక స్థితి ఉంటేనే కదా ఆశ్రమం పెట్టగలరు, అనాథాశ్రమం. బాగా గమనించండి ప్రియులారా, ప్రియులారా బాగా గమనించండి దేవుని బిడ్డలారా. అనాథాశ్రమం పెట్టాలన్నప్పుడు కనీసం ఎంత ఉండాలి వాళ్ళ దగ్గర? డబ్బులు లేకుండా దాన్ని స్టార్ట్ చేస్తారా? చూడు ఎంత కళ్ళబుల్లి మాటలు చెప్పి అమాయకులను చేస్తున్నారు అందరినీ.
కలిసి వస్తాయి కదా, అట్లీస్ట్ అట్లనే వెళ్తాయినా నా బాధలు దేవుడికి చెప్పుకోవచ్చు. ఉండడానికి ఇల్లు లేదు, కనీసం తినడానికి తిండి లేని పరిస్థితి. కానీ దేవుడు గొప్పవాడని
ఉండడానికి ఇల్లు లేదంట, తినేదానికి తిండి లేదంట. నీ దగ్గరున్న దండ కుదవ పెట్టుకుని పెట్టుకోవచ్చు కదా తల్లి. కానుక బాక్స్లో వేసేస్తే దేవుడు గొప్పవాడైపోతాడు అప్పుడే. ఏంటిది, ఎంత అబద్ధం చెప్తున్నది దుర్మార్గంగా. అప్పుడు ఈమె ఆ ప్రిన్సిపల్గా పనిచేసింది కదా, ఆ డబ్బంతా ఎక్కడ పోయింది? ఉండడానికి ఇల్లు లేదంట. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసినాయి కదా కానుకలు బాగా కదా, పిల్లా పాపలతో సమృద్ధిగా కదా, అనాథాశ్రమం బాగా జరుగుతుంది కదా, భోజనాలు ఇప్పుడు పెడుతున్నారు కదా, ఎలా పెడుతున్నారు? నువ్వు ఆ దండ వేసేస్తేనే ఎంత గొప్పగా ఎదిగిపోయారు మీరు. దేవుడికి చెప్పాల.
ఆ సమయంలో కానుక పెట్టెలో ఆ చైన్ వేస్తున్నప్పుడు ప్రార్థించాను, దేవా నీవే నా దిక్కు, నీవే నా ఆశ్రయ దుర్గము.
ఆ దండ వేస్తున్నప్పుడు నీవే నా దుర్గము, నీవే నా ఆశ్రయమని ప్రార్థించిందంట. కానుక ఇచ్చేటప్పుడు నువ్వు కానుకిస్తున్నావు కదా తల్లి, అది ఎవరికి తెలియకూడదు కదా నువ్వు ఇచ్చేది. నువ్వు ఎందుకు చెప్తున్నావు బయట? ఎందుకు చెప్తున్నావు? ఎందుకు చెప్పాలి? చెప్పాల్సిన అవసరం ఏమన్నది? నువ్వు కుడి చేతి చేసే దానం ఎడమ చేతికి తెలియకూడదు అన్నాడు కదా దేవుడు. ఎందుకు చెప్తున్నావు బయట నువ్వు? మళ్ళా దేవుడు గొప్పవాడంట. అమ్మా నువ్వు చెప్తేనే మాకు తెలిసింది దేవుడు గొప్పవాడని, మాకెంతవరకు తెలీదు. నువ్వు వస్తేనే తెలిసింది మాకు, నువ్వు చెప్తేనే తెలిసింది మాకు దేవుడు గొప్పవాడని.
మా దగ్గర ఉన్న పిల్లల్ని, అనాథ పిల్లల్ని, మా జీవితాలను మీ చేతులకు అప్పగిస్తున్నాం,
అనాథ పిల్లలు అప్పటికే ఉన్నారు వీళ్ళ దగ్గర. బాగా గమనిస్తున్నారా? అనాథ పిల్లలు అప్పటికే వాళ్ళ దగ్గర ఉన్నారు, అప్పటికే వాళ్ళ దగ్గర ఉన్నారు. అనాథ పిల్లలు ఉన్నారంటే డబ్బులు లేకుంటే మీరు ఎట్లా ముందుకు కొనసాగిస్తున్నారు వారి యొక్క జీవన విధానానికి చెప్పాలి. ఇంత దుర్మార్గంగా అబద్ధాలు ఎట్లా చెప్తారు తల్లి? ఒక్క రూపాయి లేదా? ఒక్క రూపాయి లేదా?
మీరే సహాయం చేయమని ఆ చైన్ అలా వేశానండి. హల్లెలూయా. మేముండే ఇల్లు చాలా
కనుక ఈ పరిచర్య కొరకు నా ఆశ అంతా ఒకటే, అది కంప్లీట్ అయిన తర్వాత ఇక మామూలుగా ఉండదు పవర్. ఆమెన్ అనండి.
ఆమేన్.
అది లేనప్పుడే ఇట్లుందంటే ఆమెన్. నిన్నటి దినాన్ని ఒక చెల్లి సాక్ష్యం చెప్తుంది, అన్నయ్య
ఇప్పుడు ఆమె వేసిన తర్వాత వాళ్ళకి స్థలము స్థలము సొంతంగా వచ్చేసిందంట. బాగా గమనించండి ఎంత కళ్ళబుల్లి మాటలు. ఇప్పుడు ఒక చెల్లి గురించి చెప్తున్నాడు, వినండి,
హైదరాబాద్ వచ్చినప్పుడు నా చెవులు తీసేశానన్న, పది సంవత్సరాల తర్వాత నా గర్భాన్ని దేవుడు తెరిచాడు.
ఆమేన్.
బాగా గమనించండి. హైదరాబాద్ వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు ఒక ఒక మహిళ, ఒక సిస్టరు చెవుల్లో ఉండేటివి వాళ్ళకి తీసి ఇచ్చేసిందంట. తీసి ఇచ్చేసిన పది సంవత్సరాల తర్వాత వాళ్ళకి సంతానం కలిగిందంటండి. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? మీకు కూడా ఏవైనా మంచి కార్యాలు జరగాలంటే పది సంవత్సరాల తర్వాత, వెంటనే కాదండి, వెంటనే కాదు, వెంటనే జరగవు, వెంటనే జరగవు. ఒకవేళ జరిగినా అది నేరుగా ప్రభు దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. వీళ్ళు కళ్ళబుల్లి మాటలు చెప్తే రావు, అబద్ధాలు చెప్తే రావు. అబద్ధాలు దేవుడు నమ్మడు, ఆయనకి అబద్ధాలంటేనే చిరాకు.
దేవునికి. ఒక చెల్లంట కమ్మలు తీసి వేసేసిందంట. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? మీ దగ్గరున్న విలువైన వస్తువులు మీరు వేసేయండి, మా కానుక బాక్స్లో వేసేయండి, మేము తృప్తిగా తింటాము, మేము ఇల్లులు కట్టుకుంటాము, మేము గొప్పగా ఉంటాము, మా పిల్లల్ని పెద్ద పెద్ద స్కూల్లో చదివి చదివించుకుంటాము, మీరు మాత్రం బికార్లుగా ఉండిపోండి, మీ డబ్బు పెట్టి తీసుకున్నటువంటి మాకు ఇచ్చేయండి అనే కదా వీళ్ళు చెప్తున్నారు. అమ్మ తేజ ఆయన యొక్క వైఫ్ గారు, అమ్మ ఆమె మమ్మీ, ఆయన డాడీ, ఒక్క రూపాయి కూడా లేదంట. ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం. దీన్ని ఏమంటారు అసలు? ఈ విధంగా పబ్బం గడుకుంటూ జీవన ఏమండి, రూపాయి లేకుండా జీవితం ఎట్లా జీవిస్తున్నారండి వీళ్ళు తెలీదు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఇట్లాంటి వాళ్ళు నమ్మద్దు, ఇట్లాంటి వారిని నమ్మద్దు, డబ్బు అడిగే వారిని నమ్మద్దు అని మీకు ప్రేమపూర్వకంగా మనస్ఫూర్తిగా నా విన్నపాన్ని వినే మీకు ఆ మనస్ఫూర్తిగా చెబుతున్నా. దయచేసి మీరు ఆలకించండి, నిజాన్ని గ్రహించండి. ఏవండి, యేసు ప్రభు మనకెందుకు శక్తి ఇచ్చాడు? పని చేసుకొని బ్రతకమని కదా. ఇట్లా అడ్డగోలుగా డబ్బులు సంపాదించమని దేవుడు మనకు ఈ జీవితం ఇచ్చాడు. మీరు జీవనాన్ని కొనసాగిస్తూ దేవునికి దగ్గరగా, దేవునితో, దేవునిలో నిక్కర్సగా, ఖచ్చితంగా ఆయనతో కూడా మంచిగా జీవించాలనే కదా. ఎందుకోనండి మన వాళ్ళు కూడా, మన క్రైస్తవులు కూడా ఇట్లాంటి వాళ్ళు నమ్మి నమ్మి ఏదో చేస్తున్నారు. That's it. మీ ఇష్టం అండి, మీ దగ్గర తీసుకొచ్చాం. దయచేసి వీళ్ళు మాత్రం నమ్మద్దు, నమ్మద్దు, నమ్మద్దు.